కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అంటే సమస్య అంటే సంతోషం కాదు, సమస్యలు కూడా చెప్పుకోవడానికి చాలామంది ఉన్నారు కళ్యాణ్ గారితో షేర్ చేసుకోవడానికి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు ఉన్న కొండగట్టు కార్యక్రమాన్ని అందరూ తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. ఎందుకంటే కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూసి ఆ కళ నెరవేర్చుకోవడానికి అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే కొంచెం సమన్వయం కూడా పాటించాలి. మిగతా విషయాలు ఏంటంటే అందరూ రాష్ట్ర నాయకులు అందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి నాకు తెలిసి ఇంకో 1-2 అవర్స్లో బయలుదేరి వీళ్ళందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తారు. అండ్ ఫర్దర్గా డెఫినెట్గా మీ ముందుకు చాలా విషయాలు తెలియజేస్తాం. ఎందుకంటే పార్టీ బలోపేతం గురించి కానీ లేకపోతే ఇక్కడ నాయకత్వం గురించి కానీ అన్ని విషయాలు త్వరలో మీ ముందుకు తెలియజేస్తాం. అండ్ మరొకసారి thank you, thank you so much for coming. Thank you.
అంటే ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్లో జనసేన సాధించిన అఖండ విజయం, Historic win, Indian హిస్టరీలోనే ఎప్పుడు ఎక్కడా లేనంత గొప్ప విజయాన్ని జనసేన సాధించి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన దాని తాలూకు ప్రభావం Telangana రాజకీయాల మీద ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారండి?
Sir. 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 డెఫినెట్గా సార్, యాక్చువల్గా మీరు అన్నట్టు కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, జనసేన రాజకీయాలు లేకుండా రెండు తెలుగు రాష్ట్రాలు ఉండవని ఆయన ఎప్పుడో చెప్పారు. దానిలో భాగంగా ఫస్ట్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్లో తన మార్కెంటో చూపించారు. అంటే అవుట్ ఆఫ్ 21 21కి సీట్స్ కొట్టి ఒక అంటే ఎన్డీఏలోనే ఒక ప్రభావితం చేశారు. అలాగే తెలంగాణలో కూడా ఆయన మార్కు ఉంటుంది. అంటే రాజకీయాలు కొత్త అంటే ఆయన మార్పు ఏదైతే కోరుకున్నారో అది సాధించి చూపెట్టారు. డెఫినెట్గా తెలంగాణలో కూడా అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. మున్ముందు అంటే ఇప్పుడు చాలా తక్కువ టైం, almost 1 మంత్లోనే కార్యాచరణ జరుగుతుంది.
Camera
ఇంకొక 1 మంత్లో,
camera camera sir.
Sorry, ఇంకో 1 మంత్లో డెఫినెట్గా దీనికి సంబంధించిన కార్యాచరణతో ముందుకు తీసుకెళ్తారు కళ్యాణ్ గారు. క్యాడర్ కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Not only that, Telangana వ్యాప్తంగా నాకు ఫోన్స్ వస్తున్నాయి. అంటే జాయినింగ్స్ అవ్వడానికి కానీ, అంటే జనసేన విజయం ఏదైతే ఉందో అది తెలుగు రాష్ట్రాలను కాదు, ఆల్మోస్ట్ టోటల్ భారతదేశంలో ఒక ప్రభావం చూపింది.